లక్షలాది మందికి మన telugu మ్యాట్రిమోనీ ద్వారా వివాహాలు జరిగాయి.
telugu వారి number 1 choice Telugu matrimony.
హత్యకు జరిగిన కుట్రను భగ్నం చేశారు హైదరాబాద్ Langar Houz పోలీసులు. నార్సింగి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉండేటువంటి అష్రఫ్ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఉంటాడు. అతనిపై రౌడీ షీట్ కూడా ఉంది. గతంలో జరిగినటువంటి జంట హత్యల కేసులో అష్రఫ్ కీలక నిందితుడిగా ఉన్నాడు. అప్పటి నుంచి అష్రఫ్ పై పగబట్టాడు మృతుడి తమ్ముడు ఇంతియాజ్. అష్రఫ్ ను చంపేందుకు ప్లాన్ చేశాడు. అష్రఫ్ వ్యాపార భాగస్వామ్యులైనటువంటి సయ్యద్ అఫ్రోజ్, మహమ్మద్ షా ఓవైసీ, మహమ్మద్ అర్బాజ్ ఖాన్, సయ్యద్ ఫిర్దూస్, సయ్యద్ ఇంతియాజ్లతో కలిసి 18న Langar Houz పెన్షన్పురాలో ఆ ప్రాంతంలో కాపు కాశారు. ఒక కారులో 5 నిందితులు 2 రివాల్వర్లు, 5 రౌండ్ల బుల్లెట్లు పెట్టుకున్నారని పోలీసులకు సమాచారం అందింది. వెంటనే Langar Houz పోలీసులు, సౌత్ వెస్ట్ జోన్ పోలీసులు కలిసి నిందితులను పట్టుకున్నారు. వారి వద్ద నుండి 2 పిస్టోల్స్, అలాగే 5 రౌండ్ల బుల్లెట్లు, ఒక క్వాలిస్ వాహనంతో పాటు ఫోన్లను కూడా స్వాధీనం చేసుకున్నారు.
వాళ్ళ మూటతో ఒక అష్రఫ్ అలైస్ అషు, ఈయన rowdy sheeter of Narsingi police station, ఈయనకి ఎలిమినేట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నా చెప్పేసి. దీనికి ముఖ్యంగా మోటివ్ ఏమంటే, గతంలో మన 5/6/2020కి ఒక డబుల్ మర్డర్ కేసు అయింది. ఆ డబుల్ మర్డర్ కేసులో సయ్యద్ ఫయాజుద్దీన్ తర్వాత షేక్ మహమ్మద్ ఇద్దరు చనిపోయినాడు. దానిలో Ashraf and his associates were main accused persons. అదే కాకుండా వీళ్ళపైన సివిల్ డిస్ప్యూట్స్, ల్యాండ్ డిస్ప్యూట్స్ కూడా ఉన్నాయి. సో ఈ మోటివ్ వలన వీళ్ళు అంతా ఐదుగురు మూట కింద తయారై వీళ్ళు ఎలిమినేట్ చేయడానికి ట్రై చేశారు. ఆ task force plus team of Langar Houz police station ఈ జాయింట్ ఆపరేషన్లో ఫస్ట్ టైము మన పెన్షన్పురాలో ఈ ముఖ్యంగా అక్యూజ్డ్ సయ్యద్ అఫ్రోజ్ అండ్ ఫిర్దోస్ వాళ్ళిద్దరికి అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసినప్పుడు వాళ్ళ దగ్గర ఒక కంట్రీ మేడ్ పిస్టల్, 2 రౌండ్స్ దొరికింది. వాళ్ళు తీసుకొచ్చి ఇంటరాక్షన్ చేస్తే వాళ్ళు ఇంకా ముగ్గురు పర్సన్స్ మన హాదర్బాగ్లో ఒక కాలేజ్ బండిలో ఉన్నారని చెప్తే అక్కడ కాలేజ్ బండి సీజ్ చేస్తూ దానిలో ముఖ్యంగా సయ్యద్ ఇమ్తియాజ్ అలీ, మొహమ్మద్ షా ఓఎస్ అండ్ మొహమ్మద్ అర్బాజ్ ఈ